నానా హ్యాస్ ఆల్వేస్ బిన్ మై బిగ్గెస్ట్ సపోర్టర్ యాక్చువల్లీ నేను ఏది చేసిన కానీ సపోర్ట్ ఎంతైతే చేసేవాళ్ళో అంతే చిన్నప్పటి నుంచి రియాలిటీ చెక్ కూడా ఉండేది అంతే నేను ఏదైనా కొంచెం యూనో ఏదైనా చేసితే ఈవెన్ ఇఫ్ ఇట్స్ లైక్ ఏదో ఒక చిన్న వంట ఏదో ఒకటి యూనో సంథింగ్ లైక్ డ్రాయింగ్ ఆర్ సమ్థింగ్ హీ నెవర్ ఎప్పుడు ఓవర్గా పొగిడేసి వావ్ అసలు ఎంత గ్రేటువ్ అసలు యువర్ మోస్ట్ టాలెంటెడ్ అట్లా ఎప్పుడు అనలేదనమాట ఎందుకంటే ఐ థింక్ హీ ఆల్వేస్ బిలీవ్డ్ ఒక రియాలిటీ చెక్ అనేది ఉండాలి మీడియా వర్క్ చేసినా కూడా ఓ గొప్పని ఫీల్ అయిపోకూడదు అని సో ఐ థింక్ చిన్నపిల్లల విషయంలో ఎస్పెషలీ నాట్ అ లాట్ ఆఫ్ పేరెంట్స్ హ్యావ్ ఇట్ అంటే ఆబ్వియస్లీ చిన్నపిల్లలు ఏం చేసినా దిల్ క్లాప్ అండ్ ఎంకరేజ్ ఇన్ ఆల్ ఆఫ్ దాట్ బట్ నాకు ఐ యూస్ టు లైక్ దట్ ఎందుకంటే ఇట్ యూస్ టు పుష్మి to do better things so i think uh, i like to say that uh, he's definitely uh, been my biggest supporter um, throughout my journey whatever it was and uh, he um, yeah he is he, my biggest pillar of strength where is my father's place in my life uh? he's everywhere <laughs> మా ఫ్యామిలీలో మా ముగ్గురులో అంటే నాన్న కాకుండా అన్న అమ్మ నేను ఐ థింక్ ఐ నేను మా నాన్న బెస్ట్ ఫ్రెండ్ అని నేను అనుకుంటున్నా ఎందుకంటే వాళ్ళు ఎవరితోటి మాట్లాడలేనివి కూడా అంటే ఫ్రాంక్లీ ఒక ఫాదర్ అండ్ డాటర్ ఎలాంటి విషయాల మీద మాట్లాడుకుంటారో కామన్ టాపిక్స్ లైఫ్ ఎలా ఉంది చదువుకుంటన్నావా లేకపోతే కెరీర్ సీరియస్ గా తీసుకుంటున్నావా నార్మల్లీ ఇట్స్ జస్ట్ దిస్ రైట్ వెన్ ఆర్ యు సెటిలింగ్ డౌన్ వెన్ ఆర్ యు మేకింగ్ ది బిగ్ స్టెప్ అండ్ ఆల్ ఆఫ్ దట్ బట్ నాది నానది కన్వర్సేషన్ ఇస్ వెయి బియాండ్ దట్ ఇవన్నీ లైఫ్ గురించి లేకపోతే పర్సనల్ చాయిసెస్ గురించి మాట్లాడ కూడా మాకు యాక్చువల్లీ చాలా చిన్నవి వి టాక్ అ లอต అబౌట్ life and beyond and psychology human psychology or we talk about nature we talk about uh auntie, we talk about and I talk less <laughs> i listen to my dad more <laughs> because i frankly feel like uh, my dad is my own personal encyclopedia so um obviously he reads a lot chala and he has great knowledge and every time he talks to me i feel like oh ఆల్రెడీ చదివేసాను బుక్ అన్న ఫీలింగ్ వస్తుంది కాన్వర్సేషన్ అయిపోయేసరికి సో యా మై మై డాడ్ డజెంట్ ప్లే అ పార్ట్ ఇన్ మై లైఫ్ హీ ఈస్ దేర్ థ్రూ మై లైఫ్ దట్ ఒక ఎప్పుడూ స్ట్రాంగ్ గా యునో ఇన్ యువర్ ఫేస్ ఉన్నట్టు కాదు కానీ హీస్ దట్ వన్ ఇలా చెప్పాలి వన్ బ్లాంకెట్ ఆన్ టాప్ ఆఫ్ మీ దట్ ఐ ఆల్వేస్ ఫీల్ సపోర్టెడ్ అండ్ ప్రొటెక్టెడ్ అంటే నేను లైఫ్లో ఏదైనా డిసిషన్స్ తీసుకోవాలి అంటే ఐ నో బై మిస్టేక్ అది ఒక రాంగ్ స్టెప్ అయినా కూడా ఐ హ్యావ్ మై డాడ్ టు ప్రొటెక్ట్ మీ ఆర్ దట్ ఐ కెన్ ఫాల్ బ్యాక్ ఆన్ సో ఆ కాన్ఫిడెన్స్ తోటి నేను చాలా చేశాను లైఫ్లో బట్ యా హీస్ హీస్ is my everything did you really find a replacement for your father first of all that question should be invalid for every girl father um, and especially my father in the uh, uh, no it, it's not possible there is no one on the face of the earth who is dead living or who is going to be born even like my potential future kids also will not love me as much as uh, my father loves me uh, and i cannot replace my father i can only uh, try my whole life <laughs> you know ever in anana at least close but um, no anana's place of love naamida comes from a very um, డీప్ రూటెడ్ అండ్ ఐ థింక్ చాలా లైవ్స్ ముందు నుంచి వస్తుంది అనుకుంటా దట్స్ వై వీ హ్యావ్ దిస్ బాండ్ దట్ వీ హ్యావ్ సో యా డి యూ ఫైండ్ ద రీప్లేస్మెంట్ అని కాదు ఐఎమ్ నాట్ ఈవెన్ ఇంట్రెస్టెడ్ టు ఫైండ్ ఎనీ వన్ ఎనీ రీప్లేస్మెంట్ ఫర్ మై ఫాదర్ వై ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ మై ఫాదర్ ఐ డోంట్ వాంట్ ఎనీ రీప్లేస్మెంట్ థ్యాంక్ యూ ఈ క్వశ్చన్ తెలుగులో అడుగుంటే నేను కొంచెం ఈజీగా ఆన్సర్ చేసేదానేమో ఎస్ యునో నాకు నాన్నకి చిన్నప్పటి నుంచి ఉన్న లవ్ అండ్ ద రెస్పెక్ట్ అండ్ ద రిలేషన్షిప్ దట్ నేను నాన్నతో షేర్ చేసుకుంది కానీ సమ్వేర్ తెలియకుండానే నేను ఏం పని చేసినా దాని ఆఫ్టర్ థాట్ ఏంటంటే డస్ దిస్ మేక్ మీ అ గుడ్ డాటర్ టు మై ఫాదర్ నో ౌడ్ ఆర్ప్పు చేశానా అషేమ్ ఆఫ్ మీ ఇస్ ఐమ్ ఐ బీయింగ్ అ బ్యాడ్ డాటర్ అని ఒక కాన్స్టెంట్ ఫియర్ ఉంటుంది బట్ వెరీ ఫ్రాంక్లీ ఓవర్ ది ఇయర్స్ నాకు ఎలాంటి అంటే కొన్ని సిచ్యువేషన్స్ లైఫ్లో ఫేస్ చేసి అండ్ టుగెదర్ మా నాన్నతో పాటు నేను ఫేస్ చేసిన కొన్ని సిచ్యువేషన్స్ లైఫ్లో మేడ్ మీ బిలీవ్ దట్ ఐ కెన్ డూ ఎనీథింగ్ ఇన్ దిస్ వరల్డ్ అంటే ఐ కెన్ డూ ద మోస్ట్ అట్రాషియస్ థింగ్స్ ఐ కెన్ నెవర్ బి అ బ్యాడ్ డాటర్ మా నాన్నకంట్లో సో అంటే అది నేను గ్రాంటెడ్గా తీసుకుంటానని కాదు కానీ ఐ ఫీల్ లైక్ ఎనీథింగ్ కెన్ గో రాంగ్ ఇన్ మై లైఫ్ బట్ అట్లీస్ట్ ఐ గ్రేట్ ఫాదర్ మా బాబాయి పెద్ద నాన్న నాకు ఎంతో ఇన్స్పిరేషన్ ఇచ్చారు కానీ నా మీద మా నాన్న ప్రభావమే చాలా ఎక్కువ అనిపిస్తుంది జీవితంలో నిజానికి అతి దగ్గరగా నన్ను తీసుకెళ్లిన వ్యక్తి మాత్రం ఆయనే అందరితో అభిమానపూర్వకంగా ఎలా ఉండాలి చిన్న చిన్న విషయాలను కూడా ఎలా మెచ్చుకోవాలి తోటి వారిలో స్నేహభావాన్ని కల్పించడంలో మన పాత్ర ఎంత ఇలాంటి వాస్తవాలను మెటీరియలిస్టిక్ బెనిఫిట్స్ గా కాకుండా ఒరిజినల్ లైఫ్ ఏంటన్నది పారదర్శకంగా చూపించిన మార్గదర్శి మా నాన్న నాకు ఈ జీవితం అన్నది ఓ అపురూపమైన కానుక ప్రతి క్షణాన్ని అనుక్షణం పరిపూర్ణంగా జీవించాలని ఎప్పటికప్పుడు సూచించే చుక్కని ఆయన ఆయన ఫిలాసఫీయే ఈ రోజున నన్ను ఇలా తీర్చిదిద్ది ఆయన అనుభవంతో అప్పుడప్పుడు కథలను ఎంపిక చేసుకోవడంలో గైడ్లా ఉంది ఓ సహజమైన నటుడుగా ఎలా నిలదొక్కుకోవాలో కూడా చెప్పిన గురువు ఆయన చెప్పడానికి క్షణం ఒకంత గర్వంగా ఉంది జస్ట్ ఓ నటుడుగానే కాదు ఆ పాత్రలాగే కనిపించాలి అనే స్ఫూర్తిని నాలో నింపిన నాన్న అభిప్రాయాన్ని నేను ఎంతో ఆరాధిస్తాను ఆయన నాకు నేర్పింది నేను ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నది అవే అవే నన్ను ఈ రోజున ఇలా మానసికంగా నిలబెట్టాయి కీర్తి విజయం అనేవి అందరికీ పంచాలనే ఒక నైతిక విలువ నాన్న పాఠమే ఆశయం నిస్వార్థత రెండు ఒకదానితో మరొక దానికి పొందనలేని విషయాలని చాలామంది అభిప్రాయం కానీ అందులో నాన్న పూర్తిగా డిఫరెంట్ అందరిలాగానో కీర్తి పవర్ వెనుక ఆయన పరిగెత్తకపోవచ్చు కానీ ఆయన మాత్రం ఒక బలమైన నిస్వార్థ జీవి మా కుటుంబం కోసం ఆయన చూపించిన నిజాయితీని ఒక్కసో తంచుకుంటే ఆశయం నిస్వార్థత రెండు ఒకదానితో మరొకదానికి లేని విషయాలని చాలామంది అభిప్రాయం కానీ అందులో నాన్న మాత్రం పూర్తిగా డిఫరెంట్ ఎందరిలాగానో కీర్తి పవర్ వెనుక ఆయన పరిగెత్తకపోవచ్చు కానీ ఆయన మాత్రం ఒక బలమైన నిస్వార్థ జీవి మా కుటుంబం కోసం ఆయన చూపించిన నిజాయితీని ఒక్కోసారి తలుచుకుంటే షాక్ అవుతాను తెరవనుకో వండి సాయం చేస్తారా పబ్లిక్గా నిలబడి పాట పడతారా అన్న వ్యత్యాసం లేకుండా ఏ మాత్రం దేనికి వెలుకాడకుండా దూకేస్తారు ఆయన సౌకర్యాన్ని కూడా వదులుకుని మరి హద్దులు దాటి కేవలం కుటుంబం కోసమే కాదు ఇతరుల కోసం కూడా ఆయన గుండెలు ఎదురొండడం నేను చాలాసార్లు గమనించాను కొన్ని సందర్భాలలో ఇంత స్వార్థం లేకుండా ఆయనలా ఎలా ఎవరైనా ఉండగలరు అనిపిస్తుంటున్నది అదే ఆయనలో నన్ను బాగా ఆకట్టుకున్నది చింతన లేని ఆ ప్రశాంతతను ప్రపంచం ఒక పెరుగుదలగానో ఎదుగుదలగానో పరిగణించకపోవచ్చు కానీ అది నాన్నలో నేను మాత్రమే చూసే మరి ప్రతిరోజు నేర్చుకోవడం ద్వారా నిన్నటికన్నా ఇవాళ ఎలా బెటర్గా ఉండాలి ఉండొచ్చు అనే కోణంలో ఆయనలో ప్రతిరోజు మార్పుని ఎదుగుదలని చూస్తూ పెరిగాను ఆయన దృష్టిలో సక్సెస్ అంటే ఆస్తులు అంతస్తులు కానీ కావు ప్రత్యేకంగా పబ్లిక్ సర్వీస్ కోసం కళ్యాణ్ బాబాయ్తో ఆయన చేసిన పొలిటికల్ జర్నీలో అది ఎంత కష్టమైనా సరే అందులోనే నాన్న ఎక్కువగా ఆనందాన్ని పొందారు తాను నమ్మిన ఫిలాసఫీతోనే అనుక్షణం గడపగలగడం అది తిరుగులేని నిజాయితీతో బతగలగడం తద్వారా ఓ పర్పస్తో నీకు నువ్వు ఎంతవరకు నిజానికి దగ్గరగా వెళ్ళగలుగుతున్నావు వాస్తవాలను చేరుకోగలుగుతున్నావు అనేవి ఆయన వ్యక్తిగత దైనందిన చర్యలు అవే నాకు జీవితంలో ఎంతో నేర్పే నేర్పుతున్నాయి ఎప్పటికీ నేర్పుతూనే ఉంటాయి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय में न पेरु मन सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन